Hello friends, welcome to my YouTube channel. So చాలా రోజుల తర్వాత అయితే డిఎస్సి అభ్యర్థులు ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఆ, జగన్ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు వేస్ట్ చేసిన డిఎస్సి అభ్యర్థులకు చంద్రబాబు హయాంలో స్టార్టింగ్లోనే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. అది కూడా మనకు పోస్టులు మెగా డిఎస్సితో సమానం, అంటే దాదాపుగా మనకు ఇరవై వేల పోస్టులు మెగా డిఎస్సి అనుకుంటాం. సో దాంతో సమానంగా పదహారు వేల మూడు వందల నలభై పోస్టులు మనకైతే రావడం జరిగింది. ఏదో గుడ్డిలో గుడ్డి కన్నా మెల్ల మేల అన్నట్టు. సో ఐదు వేల పోస్టుల కన్నా పదహారు వేల పోస్టులు చాలా బెటర్ కదా. సో ఇందులో సంతోషించుకుందాం. సో వివరాలకు వెళ్తే, అమరావతి నిర్మాణతకు అపూర్వ స్వాగతం అంటూ సీఎం చంద్రబాబుపై రాజధానిలో పూలవర్షం, టన్నుల కొద్దీ పూలతో బాటలు వే పరిచిన రైతులు. సో దీంతోపాటు అమరావతి రైతులు కూడా చాలా సంతోషంగా ఉన్నట్టుంది మనకు తెలుస్తోంది. సో చంద్రబాబు మొదటి రోజున ఐదు సంతకాల సంబరం అయితే చేయడం జరిగింది. అందులో మొట్టమొదటిగా మెగా డిఎస్సిపై సంతకం చేయడం జరిగింది. అలాగే రెండోది ల్యాండ్ లైటింగ్ ల్యాండ్ టైటిల్ చట్టం, అలాగే పేదలకు పింఛన్ నాలుగు వేలు చేస్తూ మూడవ సంతకం చేయడం జరిగింది. అన్న క్యాంటీన్లను మళ్ళీ ఓపెన్ చేస్తూ నాలుగవ సంతకం, అలాగే స్కిల్ సెన్సెస్పై ఐదవ సంతకం చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మెగా డిఎస్సి గురించి మనము మాట్లాడితే పదహారు వేల మూడు వందల నలభై టీచర్ పోస్టుల భర్తీకి డిసెంబర్ ముప్పై ఒకటిలోగా నియామక ప్రక్రియ పూర్తి చేయాలంటూ ఆర్డర్స్ అయితే వేయడం జరిగింది. సో ఇందులో ఎస్జిటి ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి, స్కూల్ అసిస్టెంట్స్ ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు, టీజీటీ పదిహేడు వందల ఎనభై ఒకటి, పీజీటీ రెండు వందల ఎనభై ఆరు, పీఈటీ నూట ముప్పై రెండు, ప్రిన్సిపల్స్ యాభై రెండు, మొత్తం కలిపి పదహారు వందల మూడు వందల నలభై ఏడు. మెగా డీసీపై చిగురిస్తున్న ఆశలు. వైసీపీ సర్కారు ఎన్నికలకు కొద్ది నెలల ముందు డిఎస్సి ప్రకటన విడుదల చేసింది. కేవలం ఆరు వేల ఉపాధ్యాయ ఖాళీలతో ఈ ప్రకటన వెలువడింది. ఎన్టీఆర్, కృష్ణా జిల్లాల నుంచి సుమారు అరవై వేల మంది నిరుద్యోగులు దరఖాస్తు చేసుకున్నారు. ఈలోగా ఎన్నికల కోడ్ రావడంతో డిఎస్సి నిర్వహణ అటకెక్కింది. తాజాగా చంద్రబాబు సీఎంగా చేసిన తొలి సంతకాల్లో మెగా డిఎస్సి ఫైల్ ఉంది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ ఖాళీలతో ఈ ప్రకటన విడుదల కానుంది. పెరిగిన పోస్టుల సంఖ్య నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు మరింత మెరుగుపడనున్నాయన్నమాట. సో చూద్దాం, ఇంకా డీటెయిల్స్ అయితే మనకు పూర్తిగా రావాల్సి ఉంది. వచ్చాక మళ్ళీ వీడియో చేద్దాం. అంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thank you very much. జై హింద్.